మిగతా పెద్దలందరూ కూడా మాట్లాడతారు. ఈ కార్యక్రమాన్ని శేషు గారు నిర్వహించవలసిందిగా కోరుతున్నాను.
Thank you sir. మరి ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రిన్సిపల్ గారు వారి స్టాఫ్ అంతా కూడా అంతా ప్రోటోకాల్ రాసుకుని అందరికీ కూడా మంచి బొకేలు అంతా మంచి ప్రోగ్రామ్ అనుకున్నారు. కొంత మన ఎమ్మెల్యే గారికి చాలా ప్రోగ్రామ్స్ ఉండడం, లేట్ అవడంతో కొంత ప్రోగ్రామ్ని షార్ట్ చేస్తా ఉన్నారు ప్రోగ్రామ్ని. దానికి సంబంధించి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ కూడా కమిషనర్ గారు, ఇద్దరు ఎంఈఓలు, ఎంఆర్ఓ గారు, అదే జెడ్పీటీసీ గారు, అదేవిధంగా వార్డు కౌన్సిలర్సు, వివిధ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు ఇక్కడ ఈశ్వరి గారు, అటు కొప్పాల శ్రీను గారు, ఉమా గారు, అందరూ కూడా పెద్దల ముత్తారెడ్డి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటూ, మరి ముందుగా ఒక ముగ్గురుతోటి కార్యక్రమం ఎమ్మెల్యే గారు, దానికి ముందు ఈశ్వరి గారు, దానికి ముందు కొప్పాల శ్రీను గారు, ముగ్గురు మాట్లాడిన తర్వాత ప్రోగ్రాం క్లోజ్ చేసేద్దాం ముగ్గురుతోటి. డొక్కా సీతమ్మ గారి మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి ఒక రెండు మాటలు ఏదైతే ఇందాక హిస్టరీ మాస్టర్ చెప్పారు, ప్రిన్సిపల్ గారు చెప్పారో, ఈ యొక్క ప్రభుత్వం రాకముందు మధ్యాహ్న భోజన పథకం ఉండే పథకాన్ని పథకం ఇవ్వడానికి వచ్చి పెట్టిన ఈ పథకం మరలా ప్రారంభించడానికి ముందు గత ప్రభుత్వంలో ఈ యొక్క పథకాన్ని నిలుపుదల చేశారు. దాంతో పాటుగా ఈ యొక్క బుక్స్ కానీ, పాఠ్య పుస్తకాలు కానీ, నోట్ బుక్స్ కానీ, యూనిఫామ్స్ కానీ, బ్యాగ్స్ కానీ ఇవి కూడా నిలుపుదల చేసినటువంటి నేపథ్యంలో గౌరవ నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటగా ఈ యొక్క కస్తూరిబా కానీ, మోడల్ స్కూల్స్ సంబంధించి కానీ, ఇంటర్మీడియట్ కళాశాలకి note books, text books, uniforms, bags ఇవ్వడంతో పాటుగా డొక్కా సీతమ్మ గారి పేరు మీదుగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు సూచించినటువంటి నేమ్ ఉందో దాన్ని ఈ యొక్క మధ్యాహ్న భోజన పథకానికి తీసుకొస్తూ వారు ఈ యొక్క మిడ్ డే మీల్ ఇంటర్మీడియట్ కూడా తీసుకురావడం జరిగింది. దానిలో భాగంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నాలుగు వందల డెబ్బై ఐదు కళాశాలల్లో దాదాపు లక్ష యాభై వేల మంది విద్యార్థిని విద్యార్థులకి ఈ రోజున మధ్యాహ్న భోజన పథకాన్ని అందజేస్తా ఉన్నారు ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. దీనికి సరాసరి బడ్జెట్ మరి సంవత్సరానికి వచ్చే సంవత్సరం నుంచి ఎనభై నాలుగు పాయింట్ ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈ యొక్క బడ్జెట్ కేటాయింపులు జరుగుతూ ఉన్నాయి. ఇది మధ్యలో స్టార్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ ఇయర్కి వచ్చి దాదాపు ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈ యొక్క ఇంటర్మీడియట్ విద్యార్థుల భోజనానికి ప్రభుత్వం కేటాయిస్తా ఉంది, లోకేష్ గారు కేటాయిస్తా ఉన్నారు. కాబట్టి దాంతో పాటుగా ఏదైతే మీకు చదువు అనేది బర్డెన్గా ఉండకూడదు, భవిష్యత్తు బంగారమయమైన విధంగా ఉండాలని చెప్పానని రానున్నటువంటి ఎంసెట్ కానీ, నీట్ కానీ, జేఈ కానీ, ట్రిపుల్ IT mains కానీ ఇవన్నిటికీ కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా వీటిని పాఠ్య పుస్తకాల్లో కూడా ఈ యొక్క సబ్జెక్టులు మార్పులు చేర్పులు కూడా శ్రీకారం చుట్టినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి స్టాన్ఫోర్డ్ లో చదివినటువంటి లోకేష్ గారు ఆయన ఆలోచనలు కూడా ప్రపంచ స్థాయిగా ఉండే విధంగా మన విద్యార్థి గవర్నమెంట్ స్కూల్స్ లో కాలేజీల్లో చదివే విద్యార్థులు కూడా ఉండాలి అని ఆయన తీసుకొచ్చినటువంటి ఈ యొక్క కార్యక్రమాలకి మీ అందరి యొక్క కరతాళ ధ్వనులతోటి లోకేష్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సందర్భంగా ముందుగా బీజేపీ పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీను గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సభకు నమస్కారం. వేదికను అలంకరించినటువంటి పెద్దలు, కాలేజీ ప్రిన్సిపాల్ గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి, జెడ్పీటీసీ పోనాయక్ బాబ్జీ గారికి, టౌన్ అధ్యక్షులు రావుల కృష్ణ గారికి, నియోజకవర్గ
thank you అండి. Okay, stop the music. మరి ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి మనందరి యొక్క ప్రియతమ నాయకులు, చింతలపూడి నియోజకవర్గ శాసనసభ్యులు, యువ నేత, ఇందాక రామకృష్ణ గారు చెప్పారు, young and dynamic, daring and dashing M L A Shri Songa Roshan Kumar గారు. వారు మరి పాప చెప్తూ లాస్ట్ లో ఒక లైన్ చెప్పింది, don't work hard, you do work smarter అని. స్మార్ట్ వర్క్ చేయటంలో ఈయనకి ఈయనే సాటి, ఈయనకి లేరు పోటీ. ఆ విషయం మీద మీ అందరితో కూడా బ్రహ్మాండంగా మాట్లాడిగా మన యొక్క నియోజకవర్గ ఎమ్మెల్యే, మనందరికీ ఆదర్శప్రాయులు శ్రీ సొంగ రోషన్ కుమార్ గారికి మైక్ ఇస్తా ఉన్నాం మీ అందరి యొక్క కరతాళ మధ్య.
Thank you. Stage పైన ఉన్న పెద్దలకి, అలాగే స్టేజ్ మీద ఉన్న మరి స్టూడెంట్స్కి, బోత్ బాయ్స్ అండ్ గర్ల్స్కి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అలాగే వచ్చినటువంటి వేరియస్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్కి, మీడియా మిత్రులకి అందరూ కూడా నాకు నమస్కారం.
యాక్చువల్గా ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళది ముగ్గుల పోటీ ఉంటేనో దానికి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ రమ్మన్నారు. అక్కడ కొంత డిలే అయింది. సో అపాలజీస్, ఎక్కువ టైం కూడా తీసుకోను. ఈరోజు ఒక హిస్టారికల్ మూమెంట్, ఇది ఒక historical day. As young students మీరందరూ కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే, గవర్నమెంట్ మనకి ఏం చేస్తుంది, ఎందుకు చేస్తుంది, ఎవరు బెనిఫిషరీస్ అనేది మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి. మరి ఈరోజు చూస్తే మన ఎడ్యుకేషన్ మినిస్టర్ అయినటువంటి నారా లోకేష్ గారు ప్రెస్టీజియస్గా, ఎందుకంటే ప్లస్ టూ అనేది, ఇంటర్మీడియట్ అనేది ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అది. సో మనం కార్లో, బైక్లో నావిగేషన్ పెట్టుకుని వెళ్తూ ఉంటాం. మరి అది స్ట్రైట్కి వెళ్ళాలా లేకపోతే నార్త్, ఈస్టా, వెస్టా, ఇటల్ అనేది ఆ నావిగేషన్ పట్టుకుని వెళ్తూ ఉంటాం. అలాంటిది ఇంటర్మీడియట్ వచ్చేసరికి మీకు లైఫ్లో ఎటువైపు వెళ్ళాలనేది ఒక క్రూషియల్ పాయింట్ అది. మరి ఈ క్రూషియల్ స్టేజ్లో, ఈ క్రూషియల్ పాయింట్లో మరి మీరు as young students, plus two చదువుతున్న వాళ్ళు, మీకు అన్ని రకాలుగా ఎడ్యుకేషన్తో పాటు మంచి ఫుడ్, ఫిజికల్ యాక్టివిటీస్ అన్నీ ఉండాలని చెప్పి మరి నారా లోకేష్ గారు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకొచ్చి ఈ డొక్కా సీతమ్మ దాని కింద ప్లస్ టూ ఇంటర్మీడియట్ స్టూడెంట్స్కి మిడ్ డే మీల్స్ని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. సో గవర్నమెంట్ మరి ఎంత ఖర్చు పెడుతుందో మీరు తెలుసుకోవాలి. ఈ రోజున చూస్తే స్టేట్ మొత్తంలో ఒక four forty seven I think colleges ఉన్నాయి, జూనియర్ కాలేజెస్. మరి ఈ అకాడమిక్ ఇయర్కి మీకు మిడ్ డే మీల్స్ ఇవ్వడానికి నారా లోకేష్ గారి మరి నాయకత్వంలో ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఎయిట్ క్రోర్ రూపీస్ మరి ఎన్డీఏ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. అలాగే మరి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఎయిటీ ప్లస్ క్రోర్ రూపీస్ మీరు మంచి ఆహారం తీసుకోవాలని చెప్పి మరి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం దీని గురించి కంకణం కట్టుకుంది. మరి మెన్యూ కూడా చూస్తే ప్రతిరోజు కూడా ఒక డిఫరెంట్ మెన్యూ, రీజనల్ వైజ్గా మెన్యూని కస్టమైజ్ చేసి మరి ఆయా కాలేజెస్లో, స్కూల్స్లో ఇస్తుంది ఒక ఎన్డీఏ ప్రభుత్వం. అంటే ఇటు మనకి వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి మరి ఆహారపు అలవాట్లు ఒక రకంగా ఉంటాయి, మరి రాయలసీమ అటు వెళ్తే వేరే రకంగా ఉంటాయి. సో ఏ ప్రాంతానికి ఆ ప్రాంతం వారికి అక్కడ రీజనల్గా ఏదైతే ఉంటుందో అలాగా కస్టమైజ్ చేసి మరి పద్నాలుగు జిల్లాల్లో ఒక ట్వంటీ త్రీ సెంట్రలైజ్డ్ కిచెన్ నుంచి ఒక ఆరు ఎన్జిఓస్ మరి మిడ్ డే మీల్స్ని అందిస్తుంది. మరి ఎంత పెద్ద ప్రోగ్రామ్ ఇది.
ఇంత పెద్ద ప్రోగ్రామ్ మనకి వచ్చేసి మొత్తం రాష్ట్రం అంతా చూస్తే దాదాపు నలభై నాలుగు వేల పైగా మరి పాఠశాలలు ఉన్నాయి. మరి ఇప్పటి వరకు ముప్పై ఎనిమిది లక్షల పైగా మిడ్ డే మీల్స్ ని మరి ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా తీసుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇంత పెద్ద ప్రోగ్రామ్ ని ఇంత సక్సెస్ఫుల్ గా టైమ్లీగా మరి రన్ చేస్తుందంటే అది ఎన్డీఏ ప్రభుత్వం కూడా చిత్తశుద్ధి. మరి దీంట్లో చూస్తే మనకి సెంట్రల్ నుంచి అంటే మోడీ గారి సపోర్ట్ నుంచి ఒక నాలుగు వందల కోట్లు, అలాగే మనకి స్టేట్ నుంచి అంటే నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఇక్కడ నుంచి పద్నాలుగు వందల కోట్ల రూపాయలు మరి మీకు బడ్జెట్ అలొకేట్ చేసి ఈ మిడ్ డే మీల్స్ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏడాదికి స్టేట్ బడ్జెట్ బడ్డెను పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు మరి ఈ మిడ్ డే మీల్స్ కి పెట్టడం జరుగుతూ ఉంది. సో మీరందరూ కూడా దీన్ని గమనించి మరి మీకు ప్రభుత్వం ఎందుకు చేస్తుందంటే మీ యొక్క భవిష్యత్తుకి మీరు టైంకి తినాలి, మంచి ఆహారం తీసుకోవాలి, మీ మెటబాలిజం బాగుండాలి అని చెప్పి ఈ క్రూషియల్ స్టేజ్ లో ఇంత మంచి మంచి ఇనిషియేటివ్ మరి ఇంట్రడ్యూస్ చేసిన నారా లోకేష్ గారికి మనం అందరం కూడా చప్పట్లతోటి మనం అప్రిషియేట్ చేద్దాం. సో ఒకసారి కెమెరాస్ తిప్పితే అందరు కూడా thank you Nara Lokesh sir అని గట్టిగా చెప్పండి. Thank you గట్టిగా ఇంకా one more time please. Okay, not bad, energy levels బాగానే ఉన్నాయి, ఎక్కడ పోయినా గుడ్. సో అది ఈ డొక్కా సీతమ్మ మిడ్ డే మీల్స్ ఒక ఇంపార్టెన్స్. మీరు ఎవరు అడిగినా ఎప్పుడైనా కూడా మరి ఎన్డీఏ ప్రభుత్వం మీకు అంటే ప్లస్ టూ వాళ్ళకి ఈ రోజు ఎప్పుడు గుర్తుపోవాలంటే మీరు ఇది నలుగురు చెప్పాలి. ఎందుకంటే ఇలాంటి ఇనిషియేటివ్.
మరి డొక్కా సీతమ్మ గారి గురించి పెద్దలందరూ చెప్పారు. మరి ఇంకో సబ్జెక్ట్లో మరి సొంగ రోషన్ కుమార్ గారు అంటే స్టూడెంట్స్ చాలా మంది తెలిసి ఉండదు. ఈయన డాషింగ్ అండ్ డాటింగ్ హీరో, ఏది కావలసినా చేయగల శక్తి ఉన్నటువంటి వ్యక్తి. మరి ఈ మధ్యకాలంలో జాబ్ మేళ అని చెప్పి ఆయన ఎనిమిది వందల మందితో ఇంటర్వ్యూ చేసి ఎనభై మందికి జాబ్ ఇచ్చారు ఈ మధ్య. ఆ విషయాన్ని మీకు ఎవరికైనా తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ మరి మీరు ఇప్పుడు ఇంటర్వ్యూ చదువుతున్నారు, మీకు డిగ్రీ పూర్తవుతాకి ఇంకో రెండు సంవత్సరాలు పడుతుంది. మరి ఈ రెండు సంవత్సరాల్లో కూడా మీ అందరికీ కూడా జాబులు వచ్చే బాధ్యత మన ఎమ్మెల్యే గారు తీసుకోవాలని, మరి మీరందరూ కూడా దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వాలని నేను ఈయన ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఒకటి అడుగుతారు సబ్జెక్ట్ మిమ్మల్ని, ఏమిటంటే ఇంగ్లీష్. ఆయన ఒక పేపర్ పెడతారు, మీరు గడగడ గడగడ చదవాలంటారు. ఆ గడగడ చదివారంటే మీకు ఉద్యోగం వచ్చినట్టే.
దాన్ని మటుకు మీరు అందరూ కూడా ఈ రోజు రేపొద్దున మన ఎమ్మెల్యే గారి ద్వారా మీరు అందరూ కూడా ఉద్యోగాలు సంపాదించుకోవాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈ రోజు నుంచి మీరు ఇంగ్లీష్ని ధారాళంగా ఏంటి చదువుతూ నేర్చుకోండి. అప్పుడే మీకు ఉద్యోగాలు వచ్చే విధానం కూడా ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పి సందర్భంగా తెలియపడుతూ సెలవు తీసుకుంటాను.
Thank you Krishna గారు. ఇంటర్ తర్వాత మూడేళ్ళు డిగ్రీ కూడా చేస్తారు ఖచ్చితంగా. గణగణ కూడా డెఫినెట్ గా మీ సూచన తీసుకుని చదువుతారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి మన మధ్యలో ఉన్నటువంటి ఆ, జనసేన పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ప్రముఖ న్యాయవాది మేకా ఈశ్వరయ్య గారిని, ఈయన కూడా మాస్టర్ లాగా నలభై నిమిషాలు మాట్లాడగలరు. రెండు నిమిషాలు వీరికి అవకాశం ఇస్తా ఉన్నాను.
సభ చంద్రబాబు నాయుడు గారితో చర్చించి కేబినెట్ మినిస్టర్ మీటింగ్లో దాన్ని అమలుపరిచి ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వం తరపున దూర ప్రాంతాల నుంచి వచ్చేటటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులు మధ్యాహ్నం భోజనం లేక ఇబ్బంది పడతా ఉన్నారు. కాలేజీలకు హాజరు శాతం కూడా మధ్యాహ్నం తగ్గుతా ఉన్నది. హాజరు శాతాన్ని పెంచడం, విద్యార్థుల ఆకలి తీర్చడం, చదువులో మెరుగైనటువంటి విద్యని వాళ్ళు నేర్చుకోవటానికి ఈ మధ్యాహ్న భోజన పథకాన్ని ఈ రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు వందల డెబ్బై ఐదు కాలేజీల్లో ఒక లక్ష నలభై ఎనిమిది వేల నాలుగు వందల పంతొమ్మిది మంది విద్యార్థులు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ మధ్యాహ్న భోజన పథకం డొక్కా సీతమ్మ గారి పేరు మీద భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మూడు నెలలకు సపరేట్ బడ్జెట్ కేటాయించారు. అలాగే ఒక సంవత్సరం మళ్ళీ ముందుకి వచ్చే బడ్జెట్ లో వచ్చే రానున్న బడ్జెట్ కాలంలో వీరికి ఆ ఇబ్బంది లేకుండా చేయటం జరుగుతుంది. అందుకే ఇది హై స్కూల్లో ప్రస్తుతం డొక్కా సీతమ్మ గారి భోజన పథకం నడుస్తుంది కాబట్టి మీకు మన గర్ల్స్ హై స్కూల్ నుంచి భోజనాలు వండి ఇక్కడికి పంపించడం జరుగుతుంది. అందుకే మీరు ఆ రకంగా ఈ పథకాన్ని స్వీకరించాలని చెప్పి, ఈ ప్రభుత్వం మంచి ప్రభుత్వం అవునా కాదా?
విషయాల్ని తెలియజేశారు. ఇప్పుడు ఈ కళాశాల తరపు నుంచి ఇందు అనేటువంటి ఒక విద్యార్థిని వచ్చి ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
Respected M L A sir, Principal sir, esteemed faculty, our loving lecturers and my dear friends. I feel honored to stand here today on behalf of all the students to express our heartfelt gratitude and share our thoughts on the newly introduced Sri Dokka Seethamma Midday Meal Program in our government junior colleges. First and foremost, I would like to extend our sincere thanks.